ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా జెకర్యా గ్రంథము ఎనిమిది పదిహేనో అధ్యాయం పదిహేనో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికిని మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడుకుడి అని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. అలనాడు మరి యూదా వారికి అంటే ఇజ్రాయేల్ ప్రజలకైనను మనకైనను మన మనం సేవించే దేవుడు మరి మేలు చేయను ఉద్దేశించుచున్నాను కనుక మీరు ఎవరు కూడా భయపడొద్దన్నాడు. ఈ లోకంలో మన యొక్క మేలును ఆపడానికి ఎవరి ఎవరి వంతు ఏమీ లేదండి. ఎందుకనగా మరి మన తండ్రి మన అట్లా ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నట్లయితే ఆ ఉద్దేశాన్ని సఫలపరిచేటప్పుడు ఎవరు అడ్డుపడినా, మన శత్రువులు ఏంటి, మన ఇరుగు పొరుగు వారేమి, ఎవరు మన మనల్ని అవి ఆపాలని చూసినా కూడా ఆ యొక్క మేలులు మాత్రం ఆపలేరండి. మన తండ్రి అయిన యేసయ్య మన కొరకు దాచి ఉంచిన మేలులు మనకి ఇస్తానన్నాడు కనుక మనం భయపడకుండా అలాడు ఇజ్రాయేల్ పక్షాన చేసిన కార్యములు దేవుడు మన పక్షాన కూడా చేస్తాడని నమ్మి విశ్వసించాడండి. మరి దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ ఉద్దేశాన్ని ఎవరు మార్చలేరు. మరి దావీదు మహారాజుని మరి రాజుగా దేవుడు అభిషేకించాడు. కానీ సౌలు రాజుకి ఏమైందంటే ఆ రాజుగా దావీదును చూడటానికి తను ఇష్టపడలేదు. తన చంపాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినప్పుడు మరి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసినప్పటికీ అల్లుడైనప్పటికీ కూడా దావీదును చంపాలని అనేక మార్లు చూసినప్పుడు అరణ్యంలోకి పారిపోయి వెళ్ళినా కూడా దావీదు గారు ఏం చేశారు? దేవుని నామాన్ని మాత్రం దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టలేదు. ఆయన పాదముల దగ్గర గోజాడుతూ మొరపెడుతూ మరి దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుడు మరి మరి రాజుగా మరి నలభై సంవత్సరాలు ఏలుబడి చేయడానికి, రాజుగా పరిపాలన చేయడానికి ప్రజలని మరి రాజుగా తనను నియమించుకున్నందుకు దేవునికి మరి దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మన పట్ల దేవుని ఉద్దేశం ఒకటి ఉంటుంది. మన పట్ల దేవుని ఆశీర్వాదములు, ఉద్దేశములు, మేలులు ఒక రకంగా ఉంటాయి. వాటిని ఆపడానికి లోకంలో ఎవ్వరి తరము కాదండి. దేవుని యొక్క మన దగ్గర నుంచి పొందుకోవాలంటే మనం పరిశుద్ధంగా ఉన్నామా, మనం దేవుని సన్నిధిలో లోబడి ఉన్నామా, మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి దేవుని సన్నిధిలో కనిపెట్టి విశ్వాసాన్ని బలపరుచుకునే వారిగా ఉంటూ మరి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మేలుని పొందుకునే వారిగా ప్రతి ఒక్కరిని పిరికితనాన్ని ఆవరించిన ప్రతి ఒక్కరిని కూడా పిరికితన ఆత్మను తీసివేసి విశ్వాసాన్ని బలపరుచుకొని దేవుని సన్నిధిలో ధైర్యం వహించి భయపడకుండా మరి దేవుని పాదాల దగ్గర మొరపెట్టే వారిగా ఉండాగున ప్రార్థన చేసుకుందామండి. మన యొక్క ప్ర దేవుడి యొక్క ప్రణాళికలు మన పట్ల ఏ విధంగా ఉన్నాయి, ఆయన చేయబోచున్న మేలుల కొరకు ఆశీర్వాదాల కొరకు మరి ప్రార్థన చేసుకున్నట్లయితే మరి దేవుని సన్నిధిలో మనం అట్టి మేలును అనుభవించగలుగుతామండి. అదే రీతిగా ఈ వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీ బంధువులకు, మీ స్నేహితులకు వీడియోస్ని షేర్ చేయండి. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి ప్రార్థన చేసుకుందామండి. పట్టు విడవక దేవుని సన్నిధిలో ఒకరి కోసం ఒకరు ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకోవడానికి మనందరం ప్రతిరోజు ఏకీభవిస్తున్నాం. మరి మీ అందరికీ నా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే మమ్మల్ని జీవించుచున్న వాడవు, జీవాధిపతివి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము ఏమైనా పాపంలో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచండి. మా ప్రియ బిడ్డలను, మమ్మలను రాత్రంతయు నీ దేవదూతల సమూహంతో కావలి కంచి వేసి సజీవులుగా తిరిగి లేపిన దేవాతి దేవానికి వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము ఈ రోజు చేయబోచున్న పనుల్లోనూ, ప్రయాణాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రభా, వారి ఉద్యోగాల్లోనూ, వారి వ్యాపారాల్లోనూ, నా తండ్రి బిడ్డలు స్కూలుకి వెళ్ళుచుండగా, కాలేజీకి వెళ్ళుచు వచ్చిన మార్గాల్లోనూ ప్రభా, ప్రతి విధంగా నూతన కార్యము తలపెట్టుచున్న ప్రతి ఒక్క బిడ్డల విషయంలో మీరు మేలుకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా మార్చబడుటకు అవి ఫలించి అభివృద్ధి చెందులాగునబడిన తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. ఆ కాలమందు యెరూషలేములో యూదావారికి మేలు చేయను ఉద్దేశించున్నాను గనక భయపడొద్దన్నావు. ఆనాడు ఇజ్రాయెల్ పక్షాన కార్యం చేసిన దేవుడు, వారికి మేలు చేసిన దేవుడు ప్రభా నా తండ్రి, మీరు కూడా మా పక్షాన కార్యం చేస్తారని నమ్ముచు నీ సన్నిధిలో నా తండ్రి నాయన భయపడకుండా నా తండ్రి ధైర్యము వహించమని మీరు మాతో మాట్లాడుచున్నారు. విశ్వాసాన్ని బలపరుచుకొని నాయన ప్రార్థన చేసే వీరులుగా, ప్రార్థనా పరులుగా, ప్రార్థనాత్మ కలిగిన వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థన నడిపింపు ప్రతి బిడ్డలకును మాకును సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. మా పట్ల నీ ఉద్దేశములు, నీ ప్రణాళికలు వేరుగా ఉంటాయి, కానీ ఈ లోకములో నాయన అవన్నిటినీ నాయన మేము నమ్మి ప్రభా, కానీ లోకంలో పడిపోచున్నాం, లోకానుసారమైన జీవితం జీవిస్తున్నాం ప్రభా. లోకంలో మా శత్రువులను ప్రభా, మా యొక్క నా తండ్రి నాయన నా తండ్రి ఎవరైనాను నా తండ్రి నీ దగ్గర నుంచి వచ్చే మేలును ఆపలేరని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనాడు ప్రభా వారు దావీదును రాజుగా అభిషేకించినప్పటికీ నాయన సౌలు గారు ప్రభా అనేక మార్లు దావీదు గారిని చంపాలని చూసినప్పుడు ప్రభా, అరణ్యములోకి వెళ్ళినప్పుడు కూడా నీ సన్నిధిని విడవకుండా నీతో సహవాసం చేసి నీ సన్నిధిలో కనిపెట్టుచు నీతో సమయాన్ని గడిపి నా తండ్రి నా తండ్రి అటు వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నారు. అటు అభిషేకాన్ని నా తండ్రి నువ్వు ఇచ్చిన దేవాతి దేవానికి స్తోత్రములు నాయన.
మా మా పట్ల నీ ఉద్దేశములు వేరుగా ఉన్నప్పటికీ నా తండ్రి మరణకరమైన శత్రువులు మమ్మల్ని నాయన చుట్టుముట్టి మమ్మల్ని చంపజూసాలన్న స్థితిలో కూడా మమ్మల్ని తప్పించి నాయన మమ్మల్ని నాయన సింహాసనం మీద కూర్చుండబెట్టేవాడు దేవుడవు నీవే ఉన్నావు నాయన. దావీదు మహారాజు గారు నలభై సంవత్సరాలు నా తండ్రి పరిపాలన చేయనట్లుగా నువ్వు నియమించుకొని నా తండ్రి ఆ బిడ్డను అభిషేకించి నా తండ్రి అనేక మారును మరణాపాయాల నుంచి తప్పించి రాజుగా నియమించుకున్న దేవుడు ప్రభా. మా పట్ల నీ ఉద్దేశములు వేరుగా ఉంటాయి, మా పట్ల నీ ప్రణాళికలు వేరుగా ఉంటాయి. ఈ లోకంలో అవి ఎవ్వరూ ఆపలేరు. కానీ నాయన అటు ప్రణాళికను విప్పబడాలి అంటే, అవి మా పట్ల జరగాలంటే నీ సన్నిధిలో మేము కనిపెట్టే వారిగా, సహవాసం చేసేవారిగా, ప్రార్థన చేసి వాటిని పొందుకునే వారిగా నా తండ్రి మా హృదయమును పరిశుద్ధంగా కాపాడుకునే వారిగా మేము ఉండగల కృపను మాకును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఎంతో మంది బిడ్డలు మేము నా తండ్రి ఎంతో ప్రయాసపడుచున్నాం, ఎంతో కష్టపడుచున్నాం, మా కష్టార్జితాన్ని మేము అనుభవించలేకపోతున్నాం, మాకు అభివృద్ధి లేదు, మేము ఆకు ఆశీర్వాదం లేదు, ఎందుకు ఉన్న స్థితిలోనే మేము ఇలా ఉంటున్నామని చెప్పి బాధపడతారు. కానీ వారి వారి పరిశీలన చేసుకోలేకపోయిన స్థితిలో ఉన్నారయ్యా. నా తండ్రి నాకు జవాబు ఇవ్వమని మాట్లాడుచున్నారేమో కానీ ప్రభా, మొదటిగా మా యొక్క తప్పులను, మా యొక్క అవధీతులను నా తండ్రి ఒప్పుకొని నీ సన్నిధిలో నాయన మొరపెట్టినప్పుడు నీ యొక్క ప్రణాళికలు, నీ యొక్క ఆశీర్వాదాలు మా కొరకు నా తండ్రి విప్పబడతాయి కదా ప్రభా. నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని దీవిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నరులు కష్టపడ్డ నాయన వారి కష్టము కాదే కానీ ప్రభా, దేవుడు ఆశీర్వదించిన ఎడల అది ఐశ్వర్యవంతంగా మారుతుందన్నావు ప్రభా. మేము ఎంత కష్టపడినా అది మా యొక్క చేతుల కష్టం, అది కష్టమే కాదు కానీ ప్రభా అది ఆశీర్వాదకరంగా మార్చబడట్లేదు. కానీ ప్రభా నువ్వు మా ఎడల ఆశీర్వదించినట్లయితే అది ఐశ్వర్యంగా మార్చబడుతుందని నీ లేఖన గ్రంథాల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు ప్రభా. నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డలను, వారి కొదువులను, వారికి ఉన్న అవసరతలను, అక్కరలను మీరు తీర్చిన ఆయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా నాయన ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రకాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచివేయండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న వారి జీవితంలో ఈ మేలు నా తండ్రి స్వతంత్రించుకుని లాగున ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. మేలును కీడు కీడును తప్పించి మేలుగా మార్చమని కోరుచున్న సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించిన ఆయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి ఈ వాగ్దానాన్ని మేమందరూ కూడా స్వతంత్రించుకుని లాగున సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.